హాయ్. ఎండాకాలంలో ఈ మామిడికాయ పప్పు తింటే ఆ రుచే వేరే, నోటికి పుల్ల పుల్లగా బాగుంటుంది. ప్రజెంట్ ఇంట్లో హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, అందుకే ఈరోజు మామిడికాయ పప్పు చేస్తున్నాను. అలాగే ఇది బార్లీ, ఇది విడిగా పెడితే బాగా ఎక్కువ టైం పడుతుంది బార్లీని. అదే కుక్కర్లో పెట్టామనుకోండి తొందరగా ఉడికిపోతుంది బార్లీ. అయితే ఆల్రెడీ ఉడికిపోయింది కాబట్టి నేను కొన్ని నీళ్ళు పోసి పొయ్యి మీద పెట్టి ఒక పొంగు రానిచ్చే వరకు ఉడికిస్తున్నాను. ఎండాకాలం ఇది తాగితే మంచిది, ఒంట్లో ఉన్న వేడి కూడా తగ్గిపోతుంది. Please like, share and subscribe.
పిల్లోడికి ఒంట్లో బాగలేదని raagi java పెట్టాను.